ఒక్క అడుగు వేయడానికి వెయ్యిసార్లు ఆలోచించు. కాని అడుగు వేసిన తరువాత ఒక్క క్షణం కూడా ఆలోచిస్తూ ఆగిపోకు. నిన్ను ప్రేమించే వాళ్ల దగ్గర ఒదిగి మాట్లాడు. నిన్ను ద్వేషించే వాళ్ల దగ్గర ఎదిగి మాట్లాడు. స్త్రీ అందం ముఖంలో కాదు, ప్రవర్తనలో ఉంటుంది. పురుషుడి అందం సంపాదనలో కాదు, సంస్కారంలో ఉంటుంది. నువ్వంటే నీకే తెలియనప్పుడు ప్రపంచం గురించి తెలుసుకుని నువ్వేం చేయగలవు? ముందు నువ్వేం చేయగలవో నీ గురించి ఆలోచించడం మొదలుపెట్టు. ఎదుటి వారిని ఏడిపించటం ఎలాగో మనకు తెలిస్తే మనల్ని ఏడిపించటం ఎలాగో ఆ భగవంతుడికి తెలుసు. మాట పొదుపు చేస్తే నీకు మేలు, ధనం పొదుపు చేస్తే నీ బిడ్డలకు మేలు, జలం పొదుపు చేస్తే ఈ జగతికే మేలు. అమ్మ ఉన్నంత కాలం మనం ఉంటాము, కాని మనం ఉన్నంత కాలం అమ్మ ఉండదు. అందుకే మనల్ని ప్రేమగా చూసుకునే అమ్మను ప్రేమగా చూసుకుందాము. ఆశతో ఉన్నవాడికి అధికారం ఇస్తే దోచుకుతింటాడు. ఆశయంతో ఉన్నవాడికి అధికారం ఇస్తే అభివృద్ధి చేసి చూపిస్తాడు. డబ్బుతో పైకి వచ్చినవాడు డబ్బున్న మనిషికే విలువనిస్తాడు. కష్టపడి పైకి వచ్చినవాడు కష్టపడే ప్రతి మనిషికి విలువనిస్తాడు. కష్టాలను ఎదురించే దమ్ము, బాధల్ని భరించే ఓర్పు ఎప్పుడైతే నీలో ఉంటాయో అప్పుడే జీవితంలో నువ్వు గెలవబోతున్నావని అర్థం.